హాయ్ వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు పదే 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 చెప్పింది ఏంటి? డిఎస్సి కోసం ఎదురుస్తున్న అభ్యర్థులకి చంద్రబాబు నాయుడు మిమ్మల్ని మోసం చేశాడు, 20,000కు పైగా పోస్టులుంటే 7,100 పోస్టులు ఇచ్చాడు డిఎస్సి, రేపు మన ప్రభుత్వం రాగానే 20,000కు పైగా పోస్టులను భర్తీ చేసే విధంగా మెగా డిఎస్సి ఇస్తామన్నారు. ఆ తర్వాత మరల 1 ఇయర్లో ఇచ్చారు పోస్టులు, మరి ఇయర్ ఖాళీ అవుతుంది కదా కొన్ని రిటైర్ అయిన వాళ్ళవి, నెక్స్ట్ ఇయర్ మరల ఇలా రిక్రూట్మెంట్ నడుస్తూనే ఉండిద్ది నడుస్తూనే ఉండిద్ది, ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఉండిద్ది అన్నారు. తీరా ఈ 4.5 సంవత్సరాలు డిఎస్సి ఇవ్వకపోగా, జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోగా, ఇప్పుడు ఎన్ని పోస్టులు ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు డిఎస్సి అంటే 6,100. అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాటికన్నా చాలా తక్కువ. అది కూడా ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే ఈ సమయంలో నోటిఫికేషన్ ఈ డిఎస్సికి సంబంధించి ఇవ్వటం అంటే దగ, మోసం. ఎప్పుడు ఎగ్జామ్ పెడతారో తెలియదు, ఎప్పుడు రిజల్ట్ వచ్చిందో తెలియదు, మరి నెక్స్ట్ గవర్నమెంట్ రావాల్సిందే. ఇస్తున్న పోస్టులు తక్కువ అండ్ ఎన్నికల సమయంలో ప్రాపర్ వేలో నడిచేది ఉండదు. దానికే వాళ్ళు ఏమంటున్నారు, డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు మాకు దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి కావాలి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. కొంతమంది అయితే సీరియస్గా మిమ్మల్ని నమ్మినందుకు మమ్మల్ని చెప్పుతో కొట్టుకోవాలంటున్నారు. ఇంకొంతమంది స్కూళ్ళల్లో పాఠాలు చెప్పుకోవాల్సిన మమ్మల్ని రోడ్డు మీదకి వచ్చేలా చేసేవే, ఏముంటాయ్యా నీ పరిపాలన అంటూ ఉన్నారు. ఇంకా చాలా మాట్లాడారు, బట్ నేను డిస్కస్ చేయను, కానీ ఒకే ఒక మాట చెప్తా, ఇది దగా డిఎస్సి తప్ప మేము కోరుకున్న మెగా డిఎస్సి కాదు. ఇమ్మీడియట్గా మాకు మెగా డిఎస్సి ఇవ్వాల్సిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇచ్చే పరిస్థితిలో వీళ్ళు లేరు, ఇవ్వలేరు. కారణం ఎంతోమంది కింద కామెంట్లు చెప్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి దేవుడు, మరల జగనే వస్తాడు, ఎందుకంటే బటన్ నొక్కి డబ్బులు ఇస్తున్నాడు, బటన్ నొక్కి డబ్బులు ఇస్తున్నాడు అని. మరి మెగా డిఎస్సి కోసం చూసేవాళ్ళు, జాబ్ క్యాలెండర్ కోసం చూసేవాళ్ళు పేదలు లేరా అండి? మధ్యతరగతి వాళ్ళు లేరా అండి? అంటే ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు సరైన రోడ్లు లేకపోయినా, క్యాపిటల్ లేకపోయినా, జాబ్ క్యాలెండర్ లేకపోయినా, మద్యపాన నిషేధం లేకపోయినా, మెగా డిఎస్సి ఇవ్వకపోయినా, పోలవరం కంప్లీట్ కాకపోయినా ఏంటి డబ్బులు వస్తే చాలు ఓట్లేస్తారా? ఆలోచించండి అయ్యా, నాకు తెలుసుకోవాలని ఉందయ్యా. కింద కామెంట్లో తెలియచేయండి.